పట్టణంలోని ధర్మవరంలో వారపు సంత స్థలంలో మార్కెట్ యార్డ్ ఏర్పాటుకు సన్నాహాలు చేస్తున్నట్లు స్థానిక శాసనసభ్యుడు సుందరపు విజయ్ కుమార్ అన్నారు. మంగళవారం స్థానిక మండల పరిషత్తు కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రేగుపాలెం సమీపంలో మెడికల్ హబ్ ఏర్పాటు చేస్తున్నామన్నారు. యానార్ది కాలువను 5 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేస్తున్నామన్నారు. తుని నుండి అనకాపల్లి వరకు జాతీయ రహదారికి ఇరువైపులా సర్వీస్ రోడ్డు నిర్మాణం చేపడుతున్నామన్నారు. అలాగే డిగ్రీ కళాశాలను, కళాశాల మైదానాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. ఈ శిథిలావస్థలో ఉన్న కోర్టు భవనాల స్థానంలో కొత్త వాటిని నిర్మిస్తామన్నారు. హాకీకి అకాడమీ ఏర్పాటు చేస్తామన్నారు. 2026 నాటికి మొత్తం పనులన్నీ పూర్తి అయ్యేలా ప్రణాళిక చేసుకుంటున్నామన్నారు. నాగేంద్ర కాలనీలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అందజేశారు. అలాగే రామారావుపాలెంలో 30 లక్షల నిధులతో నిర్మిస్తున్న కల్వర్టు నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన టౌన్ ప్రెసిడెంట్ బొద్దపు శ్రీను, జిల్లా కార్యదర్శి కొటారు నరేష్, పూటకుడి రమేష్, కొటారు శ్రీనివాసు, గుర్రాల శేఖర్, పిట్ట శ్రీను, లావుడు లోవరాజు, సోమనాయుడు, అన్నం బాబ్జీ, కర్రీ ఝాన్సీ పాల్గొన్నారు.
వచ్చిన తర్వాత ఏదైతే స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి ఏదైతే బిల్డింగ్స్ ఉన్నాయో ఆ బిల్డింగ్ మొత్తం రిలీజ్ చేపిస్తాం కోర్టు నుంచి. ఇప్పుడు టెంపరీ కోర్టు రన్ అవుతుందని రిలీజ్ చేపించి స్పోర్ట్స్ని పూర్తిగా డెవలప్ చేస్తాం. అది కాకుండా యలమంచిలి మెయిన్ దీంట్లో ఇదే నెలలో మార్కెట్ యార్డు మార్కెటింగ్ దీని నుంచి రైతు బజారు కూడా శంకుస్థాపన చేయబోతున్నాం ఈ నెలలో. సో డిసెంబర్ 2025 యలమంచిలి టౌన్కి చాలా పెద్దపీట జరుగుతుంది. అనేకమైన శంకుస్థాపనలు జరగబోతా ఉన్నాయి. ఇది ఈరోజు ఈ రామారాయుడుపాలెం ఏదైతే బ్రిడ్జ్ ఉందో దాంతో అవుతుంది. అలాగే ఇప్పుడు వరకు నోచుకొని కొన్ని రోడ్లు ఉన్నాయి ఎర్రవరంలో వాటిలో ఉన్నాయి, దాని ప్రయారిటీగా తీసుకొని అవి కూడా అతి త్వరలో అవి కూడా మొదలు పెడతాం. అది కూడా అదే కాకుండా మరి అమృత్ స్కీమ్లో యలమంచిలి పట్టణానికి కావాల్సిన డ్రింకింగ్ వాటర్ది కూడా కాంట్రాక్టరు, అంటే మీకు తెలుసు పాత కాంట్రాక్టర్ పారిపోయాడు. ఆయనకి పైప్ లైన్ కొని ఓ 17 కోట్లు ఉంటే 17 కోట్లు క్లియర్ చేస్తే నేను చేస్తానన్నాడు. 17 కోట్లు క్లియర్ చేయగానే కూటమి ప్రభుత్వం రాగానే పారిపోయాడు అతను. మళ్ళా కొత్త కాంట్రాక్టర్ని లైన్ చేసి ఇప్పుడు సుమారు 120 కోట్లు అంటే అది 80 కోట్లది 120 కోట్లు ఎన్హాన్స్ చేసి కూడా ఈరోజు ఆ వాటర్ది కూడా ఈ నెలలోనే వాటర్ది కూడా మొదలు పెడతాం. అవన్నిటికి కూడా ఒక్కొక్కటి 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 డేట్. అంటే మీకు తెలియాల్సింది ఏంటంటే యలమంచిలి పట్టణం డిసెంబర్ 20, 2025 ఒక పెద్ద నెల, చాలా మంచి నెల, పెద్ద నెల. ఇవన్నీ కూడా మొదలు పెట్టబోతున్నాం, అన్నీ కూడా ప్రోగ్రెస్ చేయబోతున్నాం. దీనికి తోడు ముఖ్యంగా మనం ఏటికొప్పాకని ప్రత్యేకంగా తీసుకున్నాం. ఏటికొప్పాక ఎంటైర్ ఊరంతటిని కూడా పూర్తిగా కూడా ఒక టూరిజం హబ్ కింద మారుస్తాను. అది కూడా ఈ నెలలో కొంత ప్రోగ్రెస్ తీసుకురావాలని చూస్తాం. ప్రతి నెల కూడా ప్రోగ్రెస్ తీసుకొస్తాం. యలమంచిలి ఓవరాల్గా చేసుకునే పరిస్థితి. సో డెఫినెట్గా అయ్యే కాకుండా అనేకమైనవి ఉన్నాయి, ఇంకా వర్కులు జరుగుతూ ఉన్నాయి. మన ఏదైతే రైల్వే స్టేషన్ అప్గ్రేడేషన్ కూడా ఫాస్ట్గా జరుగుతూ ఉంది. సో ఇవన్నీ ఇవే కాకుండా మరి మీకు తెలుసు, అనకాపల్లి నుంచి రాజమండ్రి వరకు ఏదైతే హైవే ఉందో ఆ హైవేకి మొన్న కూడా మీటింగ్ పెట్టుకుని అది కూడా వాళ్ళకి ఇన్పుట్ ఇచ్చాం. ఇప్పుడు ఎక్కువ పని ఉంది. Revenue division, Anakapalli revenue division, అలాగే నర్సీపట్నం రెవెన్యూ డివిజన్ వల్ల మనకి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే విపరీతమైన వర్క్ ఉంది. ఒక్కొక్క మండలం it self Rambilli, Atchutapuram, Nakkapalli, ఎస్రాయ్, ఈ మూడు మండలాలు మెయిన్ చూసుకుంటే ఒక్కొక్క మండలానికి ఒక ఆర్డీఓ ఉన్నా కూడా పని తేలదు, అది ఉంది. దానికి ఇప్పుడు ఏమైందంటే యలమంచిలి, పాయకరావుపేట రెండు కాన్స్టిట్యున్సీలో ఒక డివిజన్ పెట్టుకుందాం అనుకున్నాం. ఆ డివిజన్ దీనికోసం మనం ప్రపోజల్ పంపించాం. అయితే మనం ఏమన్నామంటే యలమంచిలిలో రెవెన్యూ డివిజన్ పెట్టండి, ఎందుకంటే ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి, ట్రాన్స్పోర్ట్ యాక్సెస్ ఉంది అని చెప్పాము. అయితే నక్కపల్లి అన్నారు. అయితే మనం ఏమనుకున్నామంటే అన్నిటికీ న్యాయం చేసుకోవాలంటే ఇప్పుడు నాది యలమంచిలి కాన్స్టిట్యున్సీ కాబట్టి యలమంచిలిలో ఉండాలనుకుంటాను. అలాగే హోంమంత్రి గారు ఏంటంటే ఆవిడ కాన్స్టిట్యున్సీ పాయకరావుపేటలో ఉండాలనుకుంటారు. అది కాదు కదా, ప్రజలందరికీ కావాల్సింది ఎక్కడనే దాని మీద మాట. అయితే ఇద్దరం కూడా కూర్చొని మాట్లాడుకున్నప్పుడు మాత్రం అయితే యలమంచిలి లేకపోతే ఎస్రాయవరం రెండు కూడా కలిసే ఉంటాయి, రెండు ఇంటర్లింక్డ్, రెండు కూడా ఒకటినొకటి ఏది ఏది ముందు అవుతుందంటే అలా చెప్పలేము, అలా ఉంటది. అలాంటిది అలా అనుకున్నప్పుడు ఆవిడ ఏమన్నారంటే అడ్డు రోడ్డు కానీ యలమంచిలి కానీ అనుకున్నాం. ఇప్పుడు పెట్టేది మాత్రం అడ్డు రోడ్డే, కానీ అది నక్కపల్లి మండలం ల్యాండ్, ఆ రెవెన్యూ అంతా కూడా నక్కపల్లి మండలంది కాబట్టి నక్కపల్లి అని వచ్చింది. కానీ పెట్టేది మాత్రం అడ్డు రోడ్లో పెడతామంటున్నాం. అయితే ఇక్కడ ఏమవుతుందంటే అనకాపల్లి రెవెన్యూ డివిజన్ ఉన్నప్పుడు మాకు మునగపాక జస్ట్ 7 కిలోమీటర్స్, ఇప్పుడు అది వచ్చేసరికి మోర్ దెన్ 30 కిలోమీటర్స్ వస్తుంది. వాస్తవానికి చెప్పాలంటే మునగపాక మండలం నుంచి అయితే మాత్రం జస్ట్ 10 కిలోమీటర్సే. ఎందుకంటే ఇక్కడ మాకు యాదగిరిపాలెం ఉంది, యాదగిరిపాలెం చూసుకుంటే 10 కిలోమీటర్లు కూడా రాదు ఇప్పుడున్న ఇది. బట్ అది ఆర్గనైజ్ చేస్తాను, చూస్తాం. దాని మీద ఏమైనా ఉంటే 6 మండలాలు 8 మండలాల బదులు 6 మండలాలు వచ్చే పరిస్థితి. ఇదంతా కూడా ప్రొసీజర్లో ఉంది. అందరూ కూడా ప్రజలు కూడా అభిప్రాయాలు తీసుకుంటున్నాం. ప్రజల అభిప్రాయాల మీద ఫైనల్ నిర్ణయాలు తీసుకుంటాం.
లోకల్ పీపుల్ అయితే ఆలోచనలోనే ఉండాలని కోరుకుంటున్నారు.